నందమూరి నరసింహ ఇప్పుడు నందమూరి balakrishna బార్నింగ్ కింగ్గా మారి చేసిన లేటెస్ట్ భారీ హిట్ చిత్రమే daaku maharaj. ఎన్నో అంచనాల నడుమ ఈ సంక్రాంతి కానుకగా వచ్చిన ఈ సినిమా balayya కెరీర్లో బిగ్గెస్ట్ గ్రాసర్గా నిలిచి సాలిడ్ వసూళ్లను అందుకుంది. ఇలా థియేటర్లలో అదరగొట్టిన ఈ సినిమా ఇటీవల దిగ్గజ స్ట్రీమింగ్ యాప్ నెట్ఫ్లిక్స్లో పాన్ ఇండియా భాషల్లో స్ట్రీమింగ్కి రాగా మరోసారి ఈ చిత్రము అదరగొడుతుంది. ఆల్రెడీ నెట్ఫ్లిక్స్లో ఇండియా వైడ్గా సినిమా ట్రెండ్ అవుతుంది. కానీ ఓటీటీలో వచ్చాక కూడా daaku maharaj ఆడియన్స్ నుంచి మంచి ప్రశంసలు అందుకుంటుంది. సినిమాలో చాలా విషయాల కోసం సోషల్ మీడియాలో నెటిజన్లు మాట్లాడుకుంటున్నారు. దర్శకుడు Bobby taking, Thaman music, Vijay Karthik Kannan camera work, అలాగే నిర్మాత నిర్మాణ విలువల కోసం చాలా మంది ప్రశంసలు కురిపిస్తున్నారు. మెయిన్గా balayya విశ్వరూపం అయితే థియేటర్లలో మిస్ అయినందుకు చాలా మంది బాధపడుతున్నారని అంటున్నారు. ఇలా ఓటీటీలోకి వచ్చాక కూడా daaku maharaaj బ్లాక్ బాస్టర్ టాక్ని సొంతం చేసుకుంది అని చెప్పొచ్చు.